స్టార్ వి భక్తి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇట్లాంటి వాళ్ళతో నా లైఫ్ అయితే ఎంత బాగుంటుంది, అట్లా ఆ కళ్ళతో చూస్తున్నప్పుడు రాజుని చూసిన కళ్ళతో మొగుడిని చూసినట్టు అని సామెతే ఉంది కదా.
అద్భుతంగా ఉంటుందనుకుంటారు. ఉంది కదా! హ్మ్.
భర్తలో అన్ని లోపాలే కనపడతాయి.
హ్మ్.
అలా అన్ని లోపాలని చూసుకొని ఈవిడ అసలు అవతల వాడి గురించి ఏం తెలియదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకసారి నేను ఎందుకు ఇట్లా ఇవన్నీ అనుభవిస్తూ పడుండాలి, నేను అతను ఎందుకు పెళ్లి చేసుకోకూడదు అని ఒక థాట్ వస్తుంది.
హ్మ్. అవును.
ఆ థాట్ రాగానే వెంటనే అతని సీట్ దగ్గరికి వెళ్ళి మాట్లాడదామని వెళ్తుంది.
హ్మ్.
ఆ అబ్బాయి ఉండడు, ఈవిడ అదృష్టము ఉండడు, ఉంటే ఇంకా వేరు కథ మారి ఉండేది.
హ్మ్. అవును. కథ మారేది. అవును.
లేకపోవటం వల్ల వాళ్ళ ఇంటికి వెళ్తుంది. వాళ్ళ ఇంటికి వెళ్ళి ఏదో వంకన వెళ్దాం అనేసరికి ఎవరో ఒక ఆవిడ ఉంటుంది, సామాన్యంగా ఉంటుంది, ఇంట్లో పనులు చేస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే వెళ్ళి మోహన్ ఉన్నాడంటే ఉన్నాడంటుంది, కూర్చోమంటుంది, కాఫీ ఇస్తుంది, తాగుతుంది.
హ్మ్.
సరే కాఫీ బాగుంది, ఇంకో కప్పు అడుగుదామా అదే ఇదా అని ఈ మెంటాలిటీ అంతా కొంచెం ఏదో దాని గురించి అయిపోయాక లేరా అంటే ఉన్నాడు, లోపల పనిలో ఉన్నాడు అంటుంది.
అవును. హ్మ్.
ఆహా అంటే చూస్తుంటే కొంతసేపు అయ్యాక మళ్ళీ నవ్వులు వినపడతాయి, ఇంకా రాలేదురా.
హ్మ్. హ్మ్.
నవ్వులు వినిపిస్తే ఇదేంటి ఎవరున్నారు అని అనుకుని అప్పుడు అనుమానం వచ్చి మోహన్కి పెళ్ళయిందా అంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయింది.
హ్మ్.
అయింది అంటే ఓ లోపల ఉన్నది వాళ్ళ ఆవిడ కాదండి.
హ్మ్. అవును.
కాదా అంటే కాదు అంటే అదేంటి అంటే నేనే వాళ్ళ ఆవిడని.
హ్మ్. ఆ!
నువ్వు వాళ్ళ ఆవిడ, లోపల ఉన్నది ఎవరు?
<laughs> హ్మ్.
ఎవరో నాకేం తెలుసు, రోజుకు ఒకళ్ళు వస్తుంటారు, ఒక్కోసారి రోజుకి ఇద్దరు వస్తుంటారు, నాకు అనవసరం.
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వెట్లా భరిస్తున్నావు?
అవును. అవును.
నాకు ఆయనంటే పిచ్చి ప్రేమ, నాది వివాహ బంధం, ఆ బంధంలో నాకు ఆయనంటే చాలా ప్రేమ ఉంది.
హ్మ్. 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 హ్మ్.
ఈ వచ్చే వాళ్ళందరికీ ఏ పేరు పెడతారో నువ్వే పెట్టుకో, నాకు గౌరవ స్థానం ఉంది, ఆయన భార్య అంటే నేనే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవాళ వస్తారు రేపు వెళ్తారు, వాళ్ళందరి గురించి నేను ఎందుకు పట్టించుకుంటాను?
హ్మ్.
ఆయన ఎప్పటికన్నా మారుతాడని అనుకుంటున్నాను, నాకు ఆయన అంటే పిచ్చి ప్రేమ ఉంది.
హ్మ్.
అప్పుడు ఒక్కసారి చెంప మీద కొట్టినట్టే ఈవిడకి తెలివి వస్తుంది.
తెలివొస్తుంది.
నా భర్తకి ఏ లోపాలు ఉన్నాయి, ఏదో గురక పెట్టడాలు, ఇంత పెద్ద పట్టు ఉంటుందని తిట్టుకుంటుంది, ఇట్లాంటివే కదా చిన్న చిన్నవి.
హ్మ్. అవును. ఇవి చిన్న చిన్నవన్నీ కదా! అవును.
వీటి కోసం వదిలేసి ఒకవేళ నేను మోహన్తో వెళ్ళుంటే నాకు వచ్చే బిరుదు ఏమై ఉండేది?
అవును. ఆవిడ చెప్పింది గదా!
అదే కదా.
అవును.
అట్లాంటప్పుడు ఆవిడేమో కొండంత లోపాన్ని చూసుకుని కూడా సర్దుకుపోతుంది.
హ్మ్. హ్మ్. అవును.
నేనంటే పిచ్చి ప్రేమ ఉంది నా భర్తకి, కానీ ఆ ఎక్స్ప్రెషన్ లేదు.
హ్మ్. ఎక్స్‌ప్రెషన్ లేదు.
చాలామంది మగవాళ్ళకు ఉండదండి ప్రేమ ఉంటుంది, ప్రేమ ఉండకపోదు.
తెలీదు. అవును. అవును. అవును.
కాకపోతే అదే కథల్లోనూ నవలల్లో లాగా I love you I love you అని చెప్పుకోలేం కదా.
ఎక్స్‌ప్రెస్ చేసే టైం ఉండదు. అవును. ఆవిడ చెప్పలేరు. చెప్పరు. అవును.
ఆ ప్రేమను చేతల్లో గ్రహించుకోవాలి మనం.
గ్రహించుకోవాలంతే.
గ్రహించుకోలేకపోతే ఇట్లాంటి తెలివి తక్కువ ఆలోచనలు.
హ్మ్. ఆలోచనలొస్తాయి.
అది కొద్దిలో నేను వేసిన 7 అడుగుల్ని కాదనుకుని 8వ అడుగు వేయబోయాను.
హ్మ్. హ్మ్.
ఒకవేళ వేసుంటే నాకేం పేరు వచ్చేది అన్న పశ్చాత్తాపంతో వెనక్కి తిరిగి మళ్ళీ భర్త దగ్గరికి వెళ్తుంది అనమాట.
హ్మ్. హ్మ్. గబ.
మరిన్ని మంచి మంచి వీడియోల కోసం స్టార్ వి భక్తి టీవీని తిలకించండి.